ಮಗುವಿನ ಭವಿಷ್ಯ ಚೆನ್ನಾಗಿರ್ಬೇಕಾದ್ರೆ ಪ್ಯಾರೆಂಟ್ಸ್ ಅವ್ರಿಗೆ ಎಂಕರೇಜ್ ಮಾಡಬೇಕು. ಒಳ್ಳೆ ಆರ್ಟಿಸ್ಟ್ ಆಗ್ತಾಳೆ.
zee teluguలో ప్రసారమవుతున్న సీరియల్లో meghasandesam serial ఒకటి. ఈ సీరియల్లో మెయిన్ రోల్ నటిస్తున్న భూమి అసలు పేరు Bhumika Ramesh. ఈమె కన్నడ యాక్టర్. ఆమె వయస్సు 20 సంవత్సరాలు. భూమి చైల్డ్ ఆర్టిస్ట్. 10 సంవత్సరాల క్రితం వచ్చిన ఆట 6 జూనియర్స్ డాన్సర్గా పెర్ఫార్మెన్స్ చేసింది. అప్పట్లో సుందరం మాస్టర్తో ఎన్నో ప్రశంసలు కూడా పొందింది. నువ్వు మంచి ఆర్టిస్ట్ కూడా అవుతావు అంటూ సుందరం మాస్టర్ చెప్పేవారు అంటూ భూమి ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అసలు నాకు ఆర్టిస్ట్ అవ్వటం అనే థాట్ ఏం లేదు, మంచి డాన్సర్ కావాలి అనుకున్నా అంటూ భూమి చెప్పింది. కన్నడ సీరియల్ లక్ష్మీ బారమ్మ సీరియల్లో లక్ష్మీ పాత్రలో ప్రజల మనసును గెలుచుకుంది Bhumika Ramesh. తెలుగులోకి కూడా అడుగుపెట్టింది. భూమి తండ్రి పేరు రమేష్. ఆయన లాయర్గా చేస్తున్నాడు. తన తండ్రి పేరునే భూమి రమేష్ గా పెట్టుకుంది. భూమి Meghasandesam సీరియల్లో నటిస్తూనే BCA course చేస్తుంది. అలాగే భరతనాట్యంలో ప్రొఫెషనల్ కోర్స్ చేస్తుంది. నా అదృష్టం కొద్దీ సీరియల్లో నా పాత్ర కూడా డాన్సర్గా, హీరోయిన్గా అవకాశం రావటం నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. రెండు బ్యాలెన్స్ చేస్తూ ఇప్పుడు చేయటం అలవాటు అయిపోయింది అంటూ చెప్పింది భూమి.